Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, విజయనగరం జిల్లా గజపతి నగరం మండలం కెంగువ గ్రామంలో శుక్రవారం ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు. వంద రోజుల్లో చేపట్టిన సంక్షేమానికి సంబంధించిన స్టిక్కర్లు గ్రామంలో ఇంటింటికి తిరిగి గోడలకు అతికించారు. అభివృద్ధి సంక్షేమంతో చేపట్టిన కరపత్రాలను గ్రామంలో ఇంటింటికి పంపిణీ చేశారు. అనంతరం మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గ్రామంలో అంగన్వాడీ కేంద్రం, స్థానిక ప్రభుత్వ పాఠశాలను పరిశీలించి వాటి పనితీరుపై ఆరా తీశారు. జిల్లాలో గజపతి నగర నియోజకవర్గం వెనకబడి ఉందని అధికారులతో సమన్వయం చేసుకుని ప్రక్షాళన చేపట్టి గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు.
కొంచెం అందరూ అలా వెనక్కి వెళ్తే బెటర్ అవుతుంది.
Education officer మా.
స్కూల్స్ ఉన్నాయి. ఒక కొండపేట మనకి జీరో ఎన్రోల్ కాబట్టి ఒక కొండపేట ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ ఎనిమిది మందిలో ఇద్దరేమో ఎస్జిటి సార్, ఆరుగురు స్కూల్ అసిస్టెంట్లుగా పనిచేస్తున్నారు సార్. అయితే మొదటి నుంచి కూడా మాకు ఇక్కడ ఉండడానికి మాత్రం క్లాస్ రూములు మాకు ఇబ్బందిగా ఉంది సార్.
కింద ఏమో రేషన్లో పప్పులు రాలేదా? వస్తాయి, కాలంలో వస్తాయి. ప్లస్ కొత్త రేషన్ కార్డులు కూడా వస్తాయి. దాంట్లో కూడా ఎవరైతే కుటుంబాలు కొత్త కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోండి. అలాగే ఉచిత ఇసుక, ఇసుక మనకి పక్కనే ఉంది, మీకు తెలియదు, కానీ ఊళ్ళో ఉండే వాళ్ళకైతే ఇసుక ఉచితంగా ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ ప్రతిపాదన చేసింది. అలాగే మద్యం, మద్యం మీరు చూసుకుంటే నాసిరకం మందు మద్యం ఇచ్చి గత ప్రభుత్వంలో ఎలాంటి ఆరోగ్యం అనేది క్షీణించిందో అందరికీ తెలిసిందే. మరి అలాంటి పరిస్థితులు లేకుండా కొత్త ఎక్సైజ్ పాలసీ వచ్చి రేపు ఐదో తారీఖు, వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా కొత్త షాపులు తీసుకొచ్చి మద్యం కూడా క్వాలిటీ మద్యం ఇచ్చే దశగా, అంటే తాగేవాళ్ళు తాగక మానరు, కానీ తాగినప్పుడు ఆరోగ్యకరమైనది తాగాల్సిన అవసరం ఉందని చెప్తున్నానమ్మా. కానీ తాగడం కూడా తగ్గించే విధానం కూడా మనం మన మనుషులు చెప్పాలి. అంటే కష్టంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి సాయంత్రం కొంచెం అలసటగా ఉంటే కొంత తీసుకుంటారు, అది మీరు కూడా ఇంట్లో ఇస్తారు. కానీ ఆ మందు నాణ్యమైనది అయితే ఆరోగ్యాలు పాడవదు, నాణ్యమైనది కాకపోతే ఆరోగ్యం పాడవుతుంది. నాణ్యమైన మందు రేపు వచ్చే నెల నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్కూల్ పిల్లలకి కొత్తగా స్కూల్ కిట్లు ఇవ్వడం జరిగింది, బ్యాగులు, పుస్తకాలు ఇవన్నీ కూడా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మీద, అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ అవ్వంగానే కొత్త ప్రతిపాదనలు తీసుకొస్తున్నారు. దాని నిమిత్తమే ఆయన తాలూకా విధానమే స్కూల్ కిట్లు.